Nandyal జిల్లా ఆళ్లగడ్డ మండలం ఓబులంపల్లె గ్రామం మరియు యాదవవాడ గ్రామాల్లో నూతన సీసీ రోడ్ల శిలాఫలకాలను ప్రారంభించిన ఆళ్లగడ్డ MLA భూమా అఖిలప్రియ. ఆళ్లగడ్డ తాలూకాలో మొట్టమొదటిసారిగా ఓబులంపల్లె యాదవవాడ గ్రామంలో సీసీ రోడ్ల నిర్మాణాలు ప్రారంభిస్తుంటే ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. గత ఐదేళ్లు ఎక్కడా లేని అభివృద్ధి ఇప్పుడు జరుగుతుంటే ప్రజలందరూ చాలా సంతోషపడుతున్నారు. ఈ ప్రభుత్వంపై ప్రజలకు నమ్మకం కలుగుతుంది. అభివృద్ధి చేయాలంటే టీడీపీ ప్రభుత్వంతోనే సాధ్యమని MLA భూమా అఖిలప్రియ పేర్కొన్నారు. ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత గ్రామాల్లో అభివృద్ధి పనులు మొదలు పెట్టాలనే ఉద్దేశంతో ఎన్ఆర్ఈజీఎస్ నిధులతో ప్రతి మండలానికి రెండు కోట్లు ఇవ్వడం జరిగింది. ఆ రెండు కోట్లు సరిపోవనే ఉద్దేశంతో కలెక్టర్కి నిధుల పెంపు గురించి లేఖ రాయడం కూడా జరిగింది. ఆళ్లగడ్డ తాలూకాకు మొత్తం రెండు వందల నలభై వర్కులకు పదమూడు కోట్ల నలభై ఆరు లక్షల రూపాయలు మంజూరు కాగా ఇందులో రెండు వందల పదకొండు వర్కులు పూర్తవ్వడం జరిగింది. కేవలం ఇరవై తొమ్మిది వర్కులు మాత్రమే పెండింగ్లో ఉన్నాయి. వంద శాతం వర్కులు పూర్తి చేసి బిల్లుల్లో కొంచెం లేట్ అయినా కానీ టీడీపీ ప్రభుత్వంలో ఖచ్చితంగా వస్తాయన్న ఉద్దేశంతో కాంట్రాక్టర్లు ముందుకొచ్చి వర్కులు చేయడం చాలా సంతోషంగా ఉంది. వైసీపీ ప్రభుత్వానికి టీడీపీ ప్రభుత్వానికి తేడా ఏంటనేది ప్రజలు చూస్తున్నారు. గతంలో వైసీపీ ప్రభుత్వం సర్పంచ్ నిధులు కూడా కొట్టేసి లాస్ట్కి వీధి లైట్లు కూడా వేసుకోలేని స్థితిలో ఉండేది. ఈ రోజు అలా కాదు. వైసీపీ సర్పంచ్ అయినా టీడీపీ సర్పంచ్ అయినా నిధులు మాత్రం మేము ఖచ్చితంగా కేటాయిస్తున్నాం. ప్రజలందరికీ అందుబాటులో ఉంటాం. ఓబులం పల్లెకు నలభై లక్షలు, యాదవవాడ గ్రామానికి పదిహేడు లక్షలు ఈ రోజు మంజూరు కావడం జరిగింది. ఇక్కడే కాకుండా ఆళ్లగడ్డ తాలూకాలో అన్ని చోట్ల సీసీ రోడ్లు, డ్రైనేజీలు ప్రతి ఒక్కటి చేస్తానని MLA భూమా అఖిలప్రియ తెలిపారు. ఆళ్లగడ్డ తాలూకాలో ఇల్లు లేని వారికి ఇల్లు స్థలాలు ఇప్పిస్తానని, అలాగే నిరుద్యోగ యువతి యువకులకు ఖచ్చితంగా జాబులు వచ్చేలాగా చూసుకుంటామని తెలిపారు. వైసీపీ నాయకులు ఎక్కడ ఉన్నారో అర్థం కావడం లేదు. ప్రజలలో తిరిగితే కొడతారన్న ఉద్దేశంతో బయటకు కనిపించడం లేదు. గెలిచిన పదకొండు మంది ఎమ్మెల్యేలు కూడా అసెంబ్లీకి రాకుండా బయట ఎందుకు తిరుగుతున్నారో మాకు అర్థం కావడం లేదు. అసెంబ్లీకి వచ్చి సమస్యలేంటో తెలుసుకుంటేనే కదా, మీరు అలా దాక్కుంటే ఏం తెలుస్తుంది అని ప్రశ్నించిన MLA భూమా అఖిలప్రియ.
ఆళ్లగడ్డ తాలూకాలో ఓబులంపల్లె, అదేవిధంగా యాదవాడ గ్రామాలలో ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిసారి ఈరోజు రోడ్డు శిలాఫలకాలు ఓపెనింగ్ ఈరోజు పెట్టుకోవడం జరిగింది. నిజంగా అంటే ప్రజలందరూ కూడా ఈ విధంగా రోడ్లు వేసి శిలాఫలకాలు ఓపెన్ చేస్తుంటే కూడా గత ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు కూడా చూడని అభివృద్ధి ఇప్పుడు చూస్తున్నామని చెప్పి కూడా ప్రజలు చాలా ఆనందపడుతున్నారు, సంతోషపడుతున్నారు. ఒక నమ్మకం అనేది ఈరోజు ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వంలో మనకి మంచి జరగబోతుంది, ఈ ప్రభుత్వంలో అభివృద్ధి కార్యక్రమాలు జరగ జరగబోతున్నాయి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి మేలు జరగబోతున్న ఒక నమ్మకం ఈరోజు ప్రజలందరూ కూడా ఈరోజు కనిపిస్తుంది వాళ్ళ వాళ్ళ ముఖాలలో కూడా. ఈరోజు ఆళ్లగడ్డ తాలూకానే కాదు, రాష్ట్రం మొత్తంలో కూడా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత, పవన్ కళ్యాణ్ గారు మరి ఏదైతే బాధ్యతలు తీసుకున్న తర్వాత గ్రామ స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, గ్రామాలలో ఐదు సంవత్సరాల పడిన ఇబ్బందులు ప్రజలు మర్చిపోవాలంటే వెంటనే వాళ్ళకి మార్పు చూపించాలని ఒక ఆలోచనతో ఎన్ఆర్ఈజిఎస్ నిధుల కింద మరి మండలానికి రెండు కోట్లని గతంలో కూడా ఆయన ఇవ్వడం జరిగింది. కానీ ఆ రెండు కోట్లతో ఇంకా సరిపోవు, ఇంకా కావాలని కూడా మనం కలెక్టర్ గారికి లెటర్ పెట్టడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆళ్లగడ్డ తాలూకా మొత్తంలో రెండు వందల నలభై వర్కులు శాంక్షన్ అయినాయి. పదమూడు కోట్ల మరి నలభై నలభై ఆరు లక్షలు ఆళ్లగడ్డ తాలూకాకి శాంక్షన్ అవుతే దీంట్లో ఆల్రెడీ రెండు వందల పదకొండు వర్కులు పూర్తి చేయడం జరిగింది. ఇంకా ఇరవై తొమ్మిది వర్కులు ప్రోగ్రెస్లో ఉన్నాయి. అంటే వంద శాతము కూడా మిస్యూజ్ కాకుండా ఎక్కడ కూడా నిధులు ఇచ్చిన వెంటనే తర్వాత చేసుకోవచ్చులే, మాకు బిల్లులు వచ్చినప్పుడు చేద్దామనేది కాకుండా కార్యకర్తలు కావచ్చు, కాంట్రాక్టర్లు కావచ్చు ముందుకొచ్చి ఈరోజు వందకి వంద పర్సెంట్ ఈ ప్రభుత్వంలో రోడ్లు వేసిన వెంటనే, పనులు చేసిన వెంటనే బిల్లులు ఈరోజు కాకపోయినా రేపన్నా వస్తాయి ఒక నమ్మకంతో ఈరోజు వాళ్ళు కూడా పనులు మొదలు పెట్టడం జరిగింది. ఈరోజు వైసీపీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఈరోజు ఒక తేడా అనేది ప్రజలు గమనిస్తున్నారు. వైసీపీ ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా పరిపాలన చేసినారు, ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఏ విధంగా పరిపాలన చేస్తున్నారు అనేది కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఈరోజు గ్రామాలలో మనం చూసుకుంటే గతంలో జగన్ ఉన్నప్పుడు సర్పంచ్ నిధులు కొట్టేసినాడు. ఆఖరికి గ్రామాలలో ఒక లైట్ బల్బ్ వేసుకోవాలన్నా అవకాశం లేకుండా, రోడ్లు వేసుకోవడానికి అవకాశం లేకుండా. కానీ వైసీపీ నాయకులు బ్రహ్మాండంగా చేసింది ఏంటంటే తప్పుడు కేసులు పెట్టడాలు, తప్పుడు ప్రచారాలు చేయడాలు, ప్రజల్ని మోసం చేయడాలు, తెలుగుదేశం పార్టీ వాళ్ళని జైల్లో పెట్టడాలు తప్ప వైసీపీ నాయకులు గత ఐదు సంవత్సరాలు చేసింది ఏమీ లేదు. నేను గ్రామాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నేను మాటిస్తున్నా. ఈరోజు ఓపలంపల్లకి నలభై లక్షల రూపాయలతో వర్కులు చేసినాం, యాదవాడకి పదిహేడు లక్షల రూపాయలతో వర్కులు చేసినాం. ఇంకా రాబోతున్నాయి, ప్రతి ఒక్క గ్రామంలో ఓపెనింగ్లు చేస్తాం. ఇంకా వచ్చే రోజుల్లో కూడా ఎక్కువ శాతం నిధులు తీసుకొచ్చి గ్రామాలలో రోడ్లే కాకుండా కాలువలు కూడా చాలా చాలా ముఖ్యం. వర్షాలు పడినప్పుడు ఆ వర్షం నీళ్ళన్నీ కూడా, డ్రైనేజ్ నీళ్ళన్నీ కూడా ఇళ్లలోకి వచ్చే కార్యక్రమం గతంలో మనం చూసినాం. అటువంటి పరిస్థితి రాకుండా మామూలుగా అయితే కాలువలు కూడా ఇప్పుడు వేయాల్సింది, కానీ కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు కాలువలు వేయలేకపోయినారు. ఈసారి తప్పకుండా వచ్చే రోజుల్లో నిధులు వచ్చిన వెంటనే కూడా వర్షాకాలం మొదలు కాకముందనే చాలా వరకు గ్రామాలలో కాలువలు వేపిస్తామని చెప్పి కూడా ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటూ ప్రజలందరూ ప్రజలందరూ నమ్మకం పెట్టుకొని ఉండండి. వచ్చే రోజుల్లో మీకు పెన్షన్లు, స్థలాలు, ఇల్లు, అదేవిధంగా ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయాలన్నా కూడా చేసి పెడతాము. ముఖ్యంగా చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత కూడా మేము తీసుకుంటామని మరొకసారి తెలియజేసుకుంటూ, ఈరోజు వైసీపీ నాయకులు ఎక్కడ కూడా కనిపించకుండా దాక్కొని కూర్చున్నారు. యాడ బయటకు వస్తే మమ్మల్ని తంతారో, యాడ బయటకు వస్తే ప్రజలు ప్రశ్నిస్తారన్న భయంతో ఈరోజు వాళ్ళు మీటింగ్లకు రాలేకపోతున్నారు. ఆఖరికి అంతో కొంత పదకొండు మంది గెలిచిన ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రాలేకపోతున్నారు. మరి అసెంబ్లీకి వచ్చి ప్రజల సమస్యల గురించి మాట్లాడలేని వాళ్ళు మీరు ఎందుకు గెలుచుకున్నారు, ఎందుకు మీరు రాజకీయాలు చేస్తున్నారు అనేది కూడా వైసీపీ నాయకులు ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. మేమందరం కూడా చాలా కసిగా పనిచేస్తాం. గెలవాలని ఒక కోరికతో, ప్రజలకి మేలు చేయాలని ఒక ఆలోచనతో మేమందరం కూడా గెలిచి ఈరోజు అసెంబ్లీలో కూర్చున్నాం. గతంలో మా వాళ్ళు కూడా మరి మీరు గెలిచినప్పుడు కూడా ప్రతిపక్షంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్నప్పుడు ఏ రోజు కూడా అసెంబ్లీని వదిలిపెట్టి మేము పోలేదు. కేవలం చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు అవమానం చేశారని చెప్పి ఆయన ఒక్కడే పక్కకి వెళ్ళిపోయారు తప్ప ఎక్కడ కూడా ఎమ్మెల్యేలు మీరు బయటికి రండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పలేదు. ఎందుకంటే ప్రజల సమస్యల గురించి మాట్లాడాలంటే అసెంబ్లీయే మనకి వేదిక. ప్రజా సమస్యలు దృష్టికి ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలంటే అసెంబ్లీ మనకి వేదిక అనే ఒక నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు పరిపాలన చేయడం జరిగింది. ఈ రోజు చూస్తున్నాం.
గ్రామంలో ఈరోజు భూమా అఖిలమ్మ గారు ఇచ్చేసి ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత మొదటిసారి గ్రామానికి వచ్చి, అదేవిధంగా కేవలం ఆరు నెలలు గెలిచిన ఆరు గెలిచిన ఆరు నెలల్లోనే ఇక్కడ గ్రామంలో పదిహేడు లక్షల రూపాయలతో సీసీ రోడ్లు నిర్మించడం జరిగింది. అదేవిధంగా ఒక మినీ గోకులం యాదవాడ గ్రామానికి రావడం జరిగింది. ప్లస్ ఎస్సీ కాలనీలో సాత్వి ప్రభావతికి గవర్నమెంట్ హాస్పిటల్లో జాబ్ ఇవ్వడం జరిగింది. సో జస్ట్ కేవలం ఆరు నెలల్లో ఇంత జాబుల వైజ్ కానీ, అభివృద్ధి గ్రామంలో అభివృద్ధి వైజ్ కానీ అఖిలమ్మ గారు ఇలా చేయడం మాకు చాలా సంతోషం. ఇలా ఇంకా ఇలానే అభివృద్ధి కొనసాగి గ్రామం అభివృద్ధికి రావాలని టీడీపీ కార్యకర్తల ఆకాంక్ష. Thank you.
మీ పేరు మీ పేరు.
మాట్లాడుతా.